రామదాసుని బ్రోవా
వచ్చారు వచ్చారు.
రామతో రామదాసుని బ్రోవా రామతో భద్రాచలం రాముడవైనా శ్రీమన్నారాయణ రామకృష్ణ గోవింద
అబ్బా జిష్ణు, నువ్వు కూడా పోయి
నారాయణ. కృష్ణార్పణం రామచంద్ర దీనబంధవ రంగా రామచంద్ర.
కార్తీక సోమవారం సందర్భంగా హరిదాసు ఇంటి ముందుకు వచ్చారండి. ఉపవాసం ఉండి బియ్యము డబ్బులు ఇస్తే మంచిదని చెప్పేసేసి మేమైతే ఇచ్చామండి. ఇలా ఇంటి ముందుకు వచ్చారు కాసేపు. అంటే మేము అనుకోకుండా అప్పుడే గుడికి వెళ్ళి వచ్చాము. అందరం ఉన్నాము, పాట పాడుకుంటూ నిలబడ్డారు. అందరం దానం ఇచ్చాము. తర్వాత ధనాగారు పైకి వెళ్ళి బియ్యం తీసుకొచ్చారు. జిష్ణుబాబు కూడా వచ్చాడు బయటికి. జిష్ణుబాబు ధనాగారు కలిపి హరిదాస్కి బియ్యం ఇచ్చారు. తర్వాత మేము కూడా అందరం ఇచ్చిన తర్వాత హరిదాస్ బయలుదేరి వెళ్ళారు. ఇలా ప్రతి కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజున పౌర్ణమి రోజున హరిదాస్ ఇంటి ముందుకైతే వస్తారండి. ఇస్తే మంచిదని మేము నమ్ముతున్నాము. మీరు కూడా ఎక్కడైనా చూసారా ఇలాంటిది?